పదవులు కోల్పోయామన్న అయోమయంలో బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతున్నారని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పై ఆరోపణలు చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు కాంగ్రెస్ నాయకులు. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆర్ శ్రీనివాస్ నివాసంలో పట్టణ అధ్యక్షుడు చంద్రగిరి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించారు. నిన్నటి రోజున బీఆర్ఎస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మేడ లక్ష్మీనరసింహారావు, జిల్లా అధ్యక్షుడు తోట ఆగయ్య చేసిన కామెంట్స్ ను వారు ఖండించారు. గత టీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే చెన్నమనేని రమేష్ బాబు అమావాస్య కనిపిస్తే ఇప్పుడున్న చెల్మేడ పున్నానికి కనిపిస్తాడని, ఇలాంటి నాయకులు మా ఎమ్మెల్యేపై కామెంట్ చేయడం ఏంటని ప్రశ్నించారు. రాజన్న ఆలయానికి సంబంధించి నిధులు దుర్వినియోగం జరగలేదని, కావాలని బీఆర్ఎస్ నాయకులు బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారని మండిపడ్డారు. ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పై ఆరోపణ చేస్తే ఊరుకోమని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు Sagaram Venkataswamy, municipal vice chairman Bingi Mahesh, market committee chairman Rondi Raju, vice chairman Kanikarapu Rakesh, కౌన్సిలర్లు అజయ్, ఉమారాణి శ్రీనివాస్, కూరగాయల కొమరయ్య, పుల్కం రాజు తదితరులు ఉన్నారు.
ప్రభుత్వ విప్ గారు ఆదిశీనన్న గారు డెవలప్మెంట్ కొరకు ఎనలేని కృషి చేస్తే వాళ్ళకి ఎక్కడ మాకెక్కడ సందు దొరుకుతలేదనే దాని మీద ఓటు పెట్టి కోడిలు పోయినాయి. లేకపోతే ఒక్క ప్లేటు భోజనానికి 32,000 రూపాయలు అని ఏదో వాళ్ళ పేపర్లో సంత పేపర్లో డప్పు కొట్టుడు తప్పితే అది నిజంగానే అబద్ధం ఆడితే అతికేటట్టు ఉండాలి.
చెల్మేడ గారు, మరి మీరు పారాషూట్ లేక వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఏదో పత్రికా కథనాలను బట్టి దాన్ని బట్టి మీరు ప్రెస్ పెట్టి మాట్లాడడం చాలా విడ్డూరంగా ఉంది. మరి ఏదైతే తెలుసుకొని మీరు ప్రజల ముందుకు వచ్చి ప్రజలపై సమస్యలు కొట్లాడాలి తప్ప కానీ ఇది ఇట్లాంటి ఈ చిల్లర మాటలు మాట్లాడి మీరు ఇంకింత మీ యొక్క ఉన్నటువంటి నైతికాన్ని మీరు బాగా తగ్గించుకోవడం జరుగుతుంది. ఏదైతే ఇంకొకరు వచ్చి కూడా మరి నిన్నటి రోజు వచ్చి ఆయన వచ్చి రాజీనామా గురించి మాట్లాడుతున్నారు. మరి గత 10 సంవత్సరాలుగా ఒక్క రూపాయి కూడా తీసుకురానటువంటి ఆ ప్రభుత్వం ఉన్నటువంటి ఆయన కూడా మరి పక్కనే ఉన్నాడు. మరి నిన్న వచ్చి రాజన్న గురించి సీనన్న గెలుసు, సీనన్న గురించి రాజన్న గెలుసు మాట్లాడుతున్నాడు. మరి అందుకోసమే రాజన్న సీనన్న గురించి రాజన్న గెలిస్తే మరి ఈరోజు మొన్నటి ఎలక్షన్లో ఏదైతే మీ యొక్క పార్ట్ టైం రాజకీయాలకు బుద్ధి చెప్పి మరి పర్మనెంట్గా ఉండే నాయకునికి ఈరోజు ప్రజలు పట్టం కట్టారు.
మన VEMULAWADAలో మన ఆశ్రమ నిలయంలో ఇలా ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. నిన్నటి రోజున మా చెల్మేడ లక్ష్మీ నరసింహారావు మా కాంగ్రెస్ మీద మాట్లాడడం అది కరెక్ట్ కాదు. ఏంటంటే మేము ఇలా మా అన్న ఎమ్మెల్యే శ్రీరణ ప్రభుత్వ విప్ గారు గెలిచిన తర్వాత ఇలా మీరు చేసిన అన్ని మర్రిపోయిన తర్వాత మేము ఇలా బద్దిపోచమ్మ గుడికి ఏంది 20 కోట్లు మళ్ళీ తేవడం జరిగింది. మన మండల ఆఫీస్లో పార్కుకైనా దానికి డబ్బులు మళ్ళీ మళ్ళీ తేవడం జరిగింది. మీరు మాటల మందమే కానీ మీరు చేతలు లేవు అని అనడం అది సహజం కాదు. మీరు చేసిన పనులు ఏమైనా ఉన్నాయా? మీరు ఏదో కట్ట మీద మొదలుపెట్టి పక్కకుంటే సుధా మేమే దానికి డబ్బులు తీసుకొచ్చి మా అన్నగారు కష్టపడి మన ముఖ్యమంత్రిని ఒప్పించి మొన్ననే మన 127 కోట్లు తేవడం జరిగింది వేములవాడ డెవలప్మెంట్కు. అదే రోడ్డు విస్తరణకి సుధా మేము చేస్తున్నాం ఏం చేస్తున్నాం అని చెప్పుడు 2-3 సంవత్సరాల సంది చేసినా కానీ మీరు ఒక్కసారి చేయలేదు. మొన్న మా అన్న 47 కోట్ల రూపాయలు రోడ్డు వెడల్పు గురించి తీసుకొచ్చి రోడ్డు వైండింగ్కు అన్ని మార్కింగ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్ని చేసినా కానీ మీరు రూపాయి అది చేయలేదు ఇది చేయలేదు అని మాట్లాడడం లక్ష్మీ నరసింహారావుకు సుధా సహజం కాదని చెప్తున్నాను.
నిన్నటి రోజున బీఆర్ఎస్ నాయకులు చుట్టపు చూపుగా వచ్చే నాయకుడు మాట్లాడడం వంటి మాటలు విడ్డూరంగా ఉంది. ఈరోజు ప్రజల మధ్యలో ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించే ఆదిశీనన్న పైన విమర్శించడం కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారు కరీంనగర్ నుంచి వచ్చి 4 రోజులు ఇక్కడ మెదిలి 4 గంటలు మెదిలి వెళ్ళే నాయకుడు ఈరోజు మా నాయకుడిని విమర్శించే స్థాయి మీది కాదనేది మాట తెలియజేస్తూ.
నిన్నటి రోజు ప్రెస్ మీట్లో వేములవాడ నియోజకవర్గం ఇన్ఛార్జ్ బీఆర్ఎస్ నాయకులు లక్ష్మీనరసింహారావు గారు కాంగ్రెస్ పార్టీ మీద, ఎమ్మెల్యే గారి మీద విమర్శలు చేయడం తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మొన్నటి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారి పర్యటనలో మరి కనివిని ఎరగని రీతిలో ఒక 8 మంది మంత్రులతో, ఎమ్మెల్యేలతో, భక్తులతో, మరి కాంగ్రెస్ పార్టీ నాయకులతో ఏర్పాటు చేసినటువంటి మీటింగ్ను అబాస్పాలు చేయడం కొరకు.
బీఆర్ఎస్ పార్టీ నాయకుడు వేములవాడ నియోజకవర్గ ఇన్ఛార్జి చెల్మెడ లక్ష్మీ నరసింహారావు మాట్లాడిన విషయాన్ని ప్రజలందరూ విడ్డూరంగా మాట్లాడుతున్నారు. ఆనాడు జర్మినీ బాబు పేరేమో అమాసారావు పెట్టిల్లు, ఈనాడు చెల్మెడ లక్ష్మీ నరసింహారావు పేరు పున్నంరావు పెట్టిల్లు. ఆయన అమాసకు ఒకసారి వస్తాడు, ఈయన పుణ్యానికి ఒకసారి వస్తాడు. ఇక్కడ ఉండే లేదు, ప్రజల్ని పట్టించుకునే లేదు. ఓడిపోయినప్పటికైనా, నాలుగు ఓడిపోయినప్పటికైనా మా నాయకుడు ఆశీరణ గారు ప్రజల వెంటే ఉన్నాడు, ప్రజల బాగోగులు చూసుకున్నాడు. ఇప్పుడు గెలిచిన తర్వాత సుధం ప్రజల వెంటే తిరుగుతూ ప్రజల కష్ట నష్టాల్లో పోతూ వాళ్ళ సమస్యలు వెంటనే ఫోన్ ద్వారా పరిష్కరిస్తున్న మా నాయకుడిని ఆది శ్రీనివాస్ గారు ఫోటోలకే పరిమితం, పోజులకే పరిమితం అని చెప్పడం చాలా సిగ్గుచేటు.
10,000 పని చేయని బీఆర్ఎస్ నాయకులు ఇవాళ సంవత్సరం పూర్తి కాకముందే మా నాయకులు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు 1000 కోట్ల నిధులు మొన్న ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో తెచ్చి రేవంత్ రెడ్డి గారి ద్వారానే చెప్పించిన నియోజకవర్గంలో అన్ని మండలాలకు చెందినవారు, అన్ని జిల్లాలకు చెందినవారు వచ్చి మంత్రులతో చెప్పింది ఇంటలేరా బీఆర్ఎస్ నాయకులు? ఇక్కడ లోకల్ నాయకులు కానీ, బీఆర్ఎస్ నాయకులు కానీ, జిల్లా నాయకులు కానీ, జిల్లా నాయకుడు ఆగయ్య గారు మాట్లాడుతుర్రు. ఏం చేసిరని మీ బీఆర్ఎస్ నాయకులు ఇప్పటి వరకు 10 సంవత్సరాల్లో ఆ టెంపుల్ డెవలప్ ఏం చేసిర్రు? ఎక్కడి అక్కడనే ఉంది.
ఎందుకు అనంటే ఇలా దాదాపు 30 సంవత్సరాలు వస్తుంది మా పెద్దలు ఆది శ్రీనివాస్ గారు రాజకీయంలో ఉండి ఇలా జడ్పీటీసీగా, ఎంపీపీగా, ఇలా స్థానికంగా ఎమ్మెల్యేగా, ప్రభుత్వ వీపుగా, ఇలా దేవస్థానం చైర్మన్గా 4 సంవత్సరాలు చేసిన అనుభవం ఉన్న మనోత వ్యక్తి పెద్దలు ఆది శ్రీనివాస్ గారు. అలాంటి వ్యక్తిని ఇలా షూట్ టాప్ వచ్చి ఏదో నెలకు 2 నెలకు ఒకసారి వచ్చి ఇక్కడ ప్రెస్ మీటింగ్ కట్టగానే ఇలా లీడరు అనే విధానం ఇక్కడి కాన్సెన్స్ ప్రజానీకం ఒప్పుకోదు అని మనవి చేస్తున్నాం. ఎందుకు అని అంటే ఇలా చేతల ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ, ఇలా చేతల వ్యక్తి, చేతల మహోన్నత శక్తి ఇలా పెద్దలు ఆది శ్రీనివాస్ గారు. ఎందుకు అనంటే ఇలా పక్కపోంటి కేటీఆర్ గారు ఒక రాజకుమారుడు లెక్క ఒక మంత్రి అయి ఉండి కూడా ఆయన వస్తే ఇలా ప్రతిపక్షాలను కానీ బీజేపీలను కానీ కాంగ్రెస్లను కానీ తీసుకుపోయి లోపటేసి ఆయన పోయిన తర్వాత ఇడిచిపెట్టే సంస్కృతి మీ దొరల సంస్కృతి.